బుల్లితెర నటి శోభా శెట్టి ఈ పేరు తెలియని బుల్లితెర ప్రేక్షకులుండరు. శోభా శెట్టి అనే కన్నా కూడా మోనిత అంటే మాత్రం గుర్తుపట్టని వారు ఉండరు. స్టార్ మాలో ప్రసారమైన కార్తీక దీపం సీరియల్లో నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో అలరించి లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. ఆ సీరియల్ కి వచ్చిన క్రేజ్ తో బిగ్ బాస్ లో కూడా వన్ ఆఫ్ the contestant గా వెళ్లారు. ప్రస్తుతం తన యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి వీడియోస్ ద్వారా అలరిస్తున్నారు. అయితే శోభ కార్తీక దీపం నటుడు యశ్వంత్ తో ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. రీసెంట్ గానే వీరి ఎంగేజ్మెంట్ కూడా అంగరంగ వైభవంగా జరిగింది. కానీ ఆమె ఎంగేజ్మెంట్ కి సంబంధించిన ఫొటోస్ అయితే బయటకు రాలేదు. అయితే ఇప్పుడు మరో గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు శోభ. తాజాగా శోభ కొత్త ఇంటి గృహప్రవేశం చేశారు. తనకు కాబోయే భర్త యశ్వంత్ తో కలిసి ఈ హౌస్ వార్మింగ్ ని చేశారు శోభ. ఆ కొత్త ఇంటి గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇప్పుడు బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయని చెప్పొచ్చు. ఆ ఫొటోస్ లో శోభ యశ్వంత్ జంట అందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. ఆ హౌస్ వార్మింగ్ కి పలువురు బుల్లితెర నటీనటులు కూడా హాజరయ్యి వారికి కంగ్రాట్స్ తెలియజేశారు. శోభా శెట్టి కొత్త ఇంటి గృహప్రవేశానికి సంబంధించిన ఆ ఫొటోస్ ని మీరు చూసేయండి. ఈ ఫొటోస్ చూసిన నెటిజన్లు యశ్వంత్ శోభాలకు కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.